ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు కనుక ఎన్నికలు పెడితే ఖచ్చితంగా జనం అంతా జగన్ వైపు నిలబడతారు అని వైసీపీ వర్గం కాదు, చంద్రబాబు వైపు నిలబడతారు, అందుకే టీడీపీలోకి జాయినింగ్స్ ఎక్కువ అయ్యాయని, లేదు వైసీపీలోకి చేరికలు ఎక్కువ అయ్యాయి, పెద్ద పెద్ద నాయకులు వస్తున్నారు, ఎందుకంటే జనం ఆల్రెడీ జగన్ వైపు వచ్చేసారు అని ఈ యుద్ధం నడుస్తుంది సోషల్ మీడియాలో. ఒక నిఖార్సైన నిజాయితీ గల ఆంధ్రప్రదేశ్ ఓటర్గా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ జనాలు ఎవరి వైపు ఉన్నారు? వైసీపీ వాళ్ళు వైసీపీ భజన చేసుకుంటారు, టీడీపీ వాళ్ళు టీడీపీ భజన చేసుకుంటారు, మనకు అనవసరం. వైసీపీ టీడీపీ రెండింటిలో జనం ఎవరి వైపు ఉన్నారు? జగన్ వైపు, చంద్రబాబు వైపు? జనం ఎక్కువ శాతం జనం ఎవరి వైపు ఉన్నారనేది కామెంట్ చేయండి. మన కామెంట్ సెక్షన్ చూస్తే పబ్లిక్ పల్స్ ఎట్లా ఉందో అర్థం కావాలి. సో కంపల్సరీ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొత్త రాజకీయాన్ని మొదలుపెట్టారు. అప్పటి ఎన్నికల్లో తన ఓటమికి కారణమైన అంశాల మీద ఫోకస్ చేశారు. తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా పార్టీ నేతల పైన వరుస కేసుల వేళ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పార్టీలో సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. పార్టీలో చేరికలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దాంతో కాంగ్రెస్ ముఖ్యులు కొందరు వైసీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఇందుకు ముహూర్తం కూడా ఖరారైంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు కేంద్రంగా ఆపరేషన్ కాంగ్రెస్ నిర్వహిస్తున్నారు. వైసీపీలోకి చేరికలను ప్రోత్సహించాలని డిసైడ్ అయ్యారు. కూటమి పార్టీలు అధికారంలో ఉండడంతో ఆ మూడు పార్టీలను వ్యతిరేకించే సీనియర్లకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇందుకోసం తన పార్టీలోని సీనియర్ నేతలతో గతం కంటే భిన్నంగా కీలక అంశాల్లో అభిప్రాయాలకు ప్రాధాన్యత పెంచారు. సామాజిక సమీకరణాలకి ప్రాధాన్యత ఇస్తూ కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతలతో టచ్లోకి వెళ్ళినట్టు పార్టీ నేతలు సమాచారం. తాజాగా ఇద్దరు కాంగ్రెస్ ముఖ్య నేతలు బెంగళూరులో జగన్మోహన్ రెడ్డితో సమావేశమైనట్టు తెలుస్తోంది. పార్టీలోకి రావడం ద్వారా వచ్చేది తమ ప్రభుత్వమేనని, ఆ సమయంలో తగిన తగినటువంటి గుర్తింపు ఉంటుందని కూడా హామీ ఇస్తున్నట్టు తెలుస్తోంది. తూర్పుగోదావరికి చెందినటువంటి కాంగ్రెస్ నేత జగన్తో నేరుగా సంప్రదింపులు చేశారు. ఆయన తన వారసుడిని పార్టీలో చేర్చే అంశం మీద చర్చించినట్టు సమాచారం. ఆయన కూడా పార్టీలో రావాలని జగన్ సూచించారు. ఇందుకు ఆ నేత సమ్మతించినట్టు తెలుస్తోంది. అదేవిధంగా రాయలసీమకి చెందినటువంటి ఒక సీనియర్ నేతతో పార్టీలో కొంతకాలం క్రితం చేరిన శైలజానాథ్ మాట్లాడారు. ఆ తర్వాత జగన్తో కూడా నేరుగా మాట్లాడించినట్టు సమాచారం. అటు చీరాల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ఆమంచి కృష్ణమోహన్ కూడా తిరిగి వైసీపీలోకి రావడానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. అధికారికంగా ఆయన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. జనసేన వైపు ఆమంచి ఆసక్తి ఉన్నా ఆ పార్టీ నుంచి ఆ చీరాల సీటు దక్కేటువంటి అవకాశం కనిపించట్లేదని సమాచారం. ఇక కాంగ్రెస్ నుంచి పోటీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన మరో ముగ్గురు నేతలు వైసీపీలోకి రావడం దాదాపు ఖాయమైపోయింది. వీరంతా ఆగస్టు పదిహేనున పార్టీ చేరేందుకు ముహూర్తంగా నిర్ణయించారు. ఆ నేతలు వైసీపీ ముఖ్య నేతలతో చర్చించారు. చివరిగా జగన్తో చర్చించేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే రాయలసీమ నుంచి టీడీపీలో సుదీర్ఘంగా పనిచేస్తున్న సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైసీపీలో చేరారు. అనంతపురంలో టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే కూడా వైసీపీలోకి వచ్చేందుకు సిద్ధమయ్యారని సమాచారం. ఇప్పటికే పార్టీలో చేరినటువంటి సాకే శైలజానాథ్ ద్వారా మరికొందరు కీలక నేతలను పార్టీలో చేరేలా రాయబారం నడిపిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ ఓట్లు కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ మీద ప్రభావం చూపించాయి. దీంతో ఇప్పటి నుంచి ఆ పార్టీ నేతల టార్గెట్ గా బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి యొక్క ఆపరేషన్ కొనసాగుతుంది. ఇది ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతుందని వైసీపీ వర్గాలు నమ్ముతున్నాయి. జగన్ యొక్క ఆపరేషన్ ఆకర్ష్ కార్యక్రమం సక్సెస్ అవుతుందని మీరు అనుకుంటే సక్సెస్ అవుతుంది అని, లేదంటే ఫెయిల్ అవుతుంది అని కామెంట్ చేయండి.